అందరికీ నమస్కారం అండి. Mana Vahini ప్రేక్షకులకి, వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. మనం చదువుకుంటున్న శ్రీమద్దెవీ భాగవతంలోని 7వ స్కందంలో మనం ఉన్నాం. 7వ స్కందంలో మనం 30 అధ్యాయాలు మనం పూర్తి చేసుకుని 31వ అధ్యాయంలోకి మనం ప్రవేశించాం. ఈ 31వ అధ్యాయంలో తారకాసురుని చేత పీడింపబడిన దేవతలు భగవతిని స్తుతించుట, హిమవంతుని గృహమున దేవి ప్రకటమగుట, హిమాలయుడు ప్రార్థించగా దేవి జ్ఞానోపదేశము చేయుట. జనమేజయుడు అడుగుతున్నారు, మునీంద్ర, హిమాలయ శిఖరం మీద గొప్ప తేజస్సు ఆవిర్భవించిందినది మీరు నాకు తెలిపి ఉండరు. ఈ ప్రసంగమును ఇప్పుడు విస్తృతముగా నాకు దయతో తెలుపుడు అని అడగగా వ్యాస మహర్షి చెప్తున్నారు. రాజా, నీవు ధన్యుడువు, కృతకృత్యుడు, పరమ భాగ్యశాలి. మహాత్ములకు పురుషులు నీకు శ్రేష్టమైన శిక్షణ నొసగిరి. దీని వలన భగవతి జగదంబ ఎడల మీ హృదయంలో ఇట్టి కపటము లేని భక్తి జనించినది. రాజా వినుము, ఇది ప్రాచీన ప్రసంగము. సతీదేవి యొక్క శరీరము యోగాగ్ని యందు భస్మమైనప్పుడు భగవంతుడగు శివుడు దేశ దేశాంతరములందు తిరుగాడుచుండెను. చివర ఒకానొక ప్రదేశంలో స్థితుడయ్యను. మనస్సును అన్ని వైపుల నుండి ఉపసంహరించి నిలకడగా భగవతి జగదంబను ధ్యానింపసాగాను. ఆ సమయంలో త్రిలోకమునందలి చరాచర ప్రాణులన్నీ సౌభాగ్యరహితులై ఉండెను. ద్వీపములు పర్వతములతో సహా ప్రపంచమంతయును శక్తిహీనమై ఉండెను. అందరి హృదయంలో ప్రవహించు ఆనందమయ రస ప్రవాహమును పూర్తిగా ఎండిపోయి ఉండెను. అందరి ముఖములందును ఉదాసీనత వ్యాపించి ఉండెను. అందరూ దుఃఖసాగరమున మునిగి ఉండిరి, రోగపీడితులై ఉండిరి. గ్రహముల దేవతల గమనమును నియమం ఏదీను లేకుండా ఉండెను. రాజా, భగవతి సతీదేవి లేని కారణంగా దేవతలు మానవులు విచ్చలవిడిగా సంచరించుచుండిరి. ఆ సమయంలో తారకాసురుడు అని పేరు గల ప్రసిద్ధుడైన ఒక గొప్ప అసురుడు జన్మించెను. భగవంతుడు శంకరునికి ఔరసపుత్రుని వలననే నీకు మృత్యువు కలుగును అని చెప్పి మూడు లోకములకు అధిపతి అయిన బ్రహ్మ అతనికి వరమొసగెను. పిదప ఆ గొప్ప అసురుడు దేవాది దేవుడకు బ్రహ్మ ద్వారా కల్పితమైన మృత్యువరమును పొంది గర్జించుచూ విర్రవీగసాగాను. దానికి కారణము భగవంతుడకు శంకరునికి ఔరసపుత్రుడు కలుగునని ఎవరినూ ఊహించలేదు. దీనిచే వ్యాకులతను చెంది సకల దేవతలు తమ తమ స్థానమును వీడి పారిపోయారు. శివునికి ఔరసపుత్రులు ఎవరూనూ లేరు. ఇట్లు తలపోసే దేవతలు మిక్కిలి చింతితులైన వారు ఆలోచించి, శంకరునికి భార్య లేదు, ఇక కుమారుడు ఎట్లు కలుగును? అట్టి స్థితిలో భాగ్యహీనులకు మన కార్యములు ఎట్లు సిద్ధించును? ఇట్లు చింతించు అత్యంత వ్యాకులతలోనే దేవతలందరూ వైకుంఠంలోకి ఏకాంతమునందు వారు విష్ణు భగవానుడికి తమ దుఃఖ గాథను వినిపించిరి. శ్రీహరి వారికి ఉపాయమును తెలుపుతూ పలికెను. మీరందరూ ఎందుకు ఇంత చింతాక్రాంతులగుతున్నారు? భగవతి శివ కోరికలను సఫలమనరించు సాక్షాత్తు కల్పవృక్షము మణిద్వీపం నందు విరాజమానురాలై ఉన్నది. ఆ భగవతి భువనేశ్వరి నిద్రించి ఉండలేదు కదా. మన దోషముల వల్లనే జగదంబ మనల్ని అలక్ష్యము చేయుచున్నది, అంతే కానీ ఇంకొక విషయము కాదు. ఇట్లు చేయుట ఆ తల్లి మనలకు బోధ సల్పుటకే అని మనం గ్రహించవలెను. తల్లి తన బాలుని బెదిరించును, భయపెట్టును, ప్రేమించును, కానీ ఏ పరిస్థితుల్లోనైనాను వాని మీద కరుణా దృష్టినే కలిగి ఉండును కదా. అట్లే జగదంబ కూడా మన ఎడల ప్రవర్తించును. గుణదోషములకు అనుగుణంగా ఆ దేవి కార్యములను అనుసరించుచుండును. పుత్రుని వలన అడుగడుగున అపరాధములు జరుగుతూ ఉండును. ఆ అపరాధములు తల్లి తప్ప ఈ జగత్తునందు ఎవరినూ సహించగలరు? అందువలన మీరందరినూ వంచనను కపటమును వీడి ఆ భగవతి జగదంబని శరణవేరుడు అన్నాడు. ఆలస్యము చేయుట అనుచితమగును, మీ కార్యమును ఆమె తప్పక నెరవేర్చును అని కూడా ఇక్కడ వాళ్ళు చెప్పారనమాట. అట్లా రాజా, ఇట్లు విష్ణు భగవానుడు దేవతలను ఉద్దేశించి వారితో వైకుంఠం నుండి బయలుదేరాడు. గిరిరాజకు హిమాలయుని చేరుటకు ఆ స్వామికి ఎంతో సమయం పట్టలేదు. దేవతలందరినూ దేవి భజనను ఆరాధనలు చేయసాగిరి. అంబా యజ్ఞ విధిని తెలిసిన వారు ఆ యజ్ఞం వనరింపసాగిరి. రాజా, సకల దేవతలు చే అప్పుడు తృతీయాది వ్రతమునకు ఏర్పాట్లు జరిగను. కొందరు సమాధి స్థితులై కూర్చుని ఉండిరి. కొందరు దేవతల నామజపములు ఆరంభించిరి. మరికొందరు మంత్రములను జపింపసాగిరి. కొందరు దేవీ సూక్తము పఠించుచుండిరి. మరికొందరు నవార్ణ మంత్రమును జపించుచుండిరి. నవార్ణ మంత్రము. ఇంకొందరు కృచ్ఛ చాంద్రాయణ వ్రతము చేయుచుండిరి. కొందరు అంత్యర్భాగ అభ్యాసపరులు, మరికొందరు న్యాసాపరులు. కొందరు నిలకడగా పరాశక్తి యంత్రమును పూజింపసాగిరి. జనమేజయ, ఇటు చేయుచూ చేయుచూ చాలా కాలము గడిచిపోయాను. తదుపరి తమంతటా తాము శృతి ద్వారా తెలుసుకోదగిన సర్వోత్కృష్ట జ్యోతి వారి ఎదుట ప్రత్యక్షమయ్యాను. అది చైత్రమాసము శుక్లపక్షము నవమి తిథి శుక్లపక్షము తిథి నవమి వారము ప్రశస్తమగు శుక్రవారము. నాలుగు వేదములు మూర్తిమంతములై నాలుగు దిశల నుండి ఆ దేవిని స్తుతింపసాగారు. ఆ జ్యోతి యందు కోట్ల కోట్లాది సూర్యుల ప్రకాశముండెను. కోట్ల కొలది చంద్రుల వంటి చల్లదనము వ్యాపించి ఉండెను. కోటాను కోట్ల విద్యుల్లతలతో సమానంగా ఆ దేవి దివ్యకాంతులతో శోభిల్లుచుండెను. ఆమె రంగు ఎరుపు, అత్యంత పొడవు కాదు, అంత పొట్టిను కాదు, మధ్యమ శ్రేణి అందుండెను. అది ఆది అంతములు లేనిది. తేజస్సునందు చేతులు కానీ వేళ్ళు కానీ లేవు. ఆ స్త్రీ పురుష నపుంసకుల్లో ఏ రూపము స్పష్టంగా ద్యోతితమగట్లేదు.
రాజా, తేజస్సు ప్రకటితమగుతోడనే దేవతల కనులు మూతపడిను. పిదప ధైర్యమును వహించి అటునిటు చూచుటకు ఉద్యమించిరి. వెంటనే వారికచ్చట ఒక పరమ దివ్య మనోహరమగు దేవి దృష్టిగోచరమైన. ఆమె అంగములన్నీ పరమ సుశోభితములై ఉండును. ఆమెది యవ్వనావస్థ. యవ్వనము ఇప్పుడిప్పుడే వికాసమానమగుచున్నట్లున్నది. విశాలమగు వక్షస్థలము, కింకిణీరవములు చెవులకి విందు నొరరించుచుండెను. వడ్డానము కాళీయందులు ఆమె శోభని అనేక విధములుగా పెంపొందింపచేయుచుండెను. సువర్ణమయములకు భుజకీర్తులు, కంకణములు, కంఠహారాది ఆభూషణములు ఆమె సౌందర్యాన్ని ఇనుమడింపచేయుచుండెను. అమూల్యమగు మణులతో ఆమె కంఠసీమను అలంకరించిన హారము ఆమె మెడలో వేలాడుచుండెను. మొగలి రేకులతో సమానమై కపోలములందు భ్రమరము వలె నల్లని కేశములతో శోభిల్లుచుండెను. కటి ప్రదేశము మిగిలిన సుందరము, రోమములు ఆమె శోభను పెంపొందించుచుండెను. ఆమె నోటిలో కర్పూరము యొక్క చిన్న చిన్న ముక్కలతో నిండిన తాంబూలము నిండి ఉండెను. కమలము వంటి ముఖము మీద బంగారు కుండలముల నుండి మధురధ్వని వెలువడుచుండెను. లలాటమునందున్న కనుబొమ్మలు అష్టమి నాటి చంద్రుని వలె అలలారుచుండెను. ఎర్రని కమలముల వలె నేత్రములుండెను. నాసిక ఎత్తుగా ఉండెను. పెదవుల నుండి అమృతము జాలువారుచుండెను. పళ్ళు కుందపు మొగ్గల వలె సుందరమై ఉండెను. ముత్యాలహారం ఆమె కంఠసీమను అలంకరించి ఉండెను. తల మీద రత్నములతో పొదిగిన మకుటం ఉండెను. దాని మీద చంద్రరేఖ అంకితమై ఉండెను. మల్లిక మాలతి పుష్పముల మాల జడయందు గుచ్చబడి ఉండెను. అది పరమ మనోహరంగా నుండెను. కేసరపు చుక్క లలాటమున అలలారుచుండెను. మూడు నేత్రములు దేదీప్యమానములై వెలుగొందుచుండెను. పాశము, అంకుశము, వర అభయముద్రలతో కూడి నాలుగు భుజములుండెను. ఎర్రని రంగుగల దివ్య వస్త్రము అనుపమ శోభలొలుగుచుండెను. దానిమ్మ పుష్పము వలె శరీరకాంతి తలుపులేనుచుండెను. సమస్త శృంగార వస్తువులతో ఆ దేవి అలంకరింపబడి ఉండెను. దేవతలందరూ ఆమెకు నమస్కరించుచుండిరి. ఆ దేవి సామాన్య స్త్రీ కాదు, అందరి ఆశలను నెరవేర్చినది, అందరినీ మోహింపచేయుటకు సమర్థురాలు, చరాచరములకన్నిటికీ జన్మనొసగిన తల్లి జగదాంబ. ఆమె ముఖకమలము ప్రసన్నతతో వికసించి ఉండెను. ఆమె చిరునవ్వు నవ్వుచుండెను. అట్టి విశుద్ధమైన కరుణకు సాకారమూర్తి భగవతి జగదంబను దేవతలు చక్కగా దర్శించిరి. పిదప వారు భక్తి శ్రద్ధలతో కరుణామయమైన ఆ దేవికి ప్రణామములు చేసిరి. హర్షాతిరేకమున కరుణాస్వరూపిణి దేవికి ప్రణమిల్లిరి. ఆనందాశ్రువులతో వారి కంఠంలో గద్గదములయ్యను. అందువలన వారేమీ మాట్లాడలేకపోయారు. ఏదో ఒక విధముగా చిత్తమును స్థిరపరచుకుని వినయముతో భుజములు వంచి భగవతి జగదంబను స్తుతింపసాగిరి. అప్పుడు వారి కళ్ళు ఆనందాశ్రువులతో నిండి ఉన్నది. దేవతలు అంటున్నారన్నమాట, దేవి నీకు నమస్కారము, మహాదేవి శివ నీకు సర్వదా నమస్కారము, ప్రకృతి భద్రరూపిణివైన నీకు ప్రణామములు. మేము నియమపూర్వకంగా భగవతి జగదంబకు నమస్కరించుచున్నాము. అగ్ని వంటి వర్ణము కలది, జ్ఞానముచే ప్రకాశించినది, దీప్తిమంతమైనది, కర్మఫలమును పొందుటకు సేవింపబడు దుర్గాదేవిని మేము శరణు కోరదము. సంసార సాగరం నుండి తరింపజేయు జనని నీకు నమస్కారము. ప్రాణరూపులకు దేవతలు దైవీ భాషను పూజించిరి. ప్రాణులు దానికి అనేక రూపంగా నుడివెదరు. అట్టి వాక్స్వరూప అయిన ఆ దేవి మాకు అన్నమును బలమును ప్రసాదించుగాక. వాగ్గర రూపమగు భగవతి ఉత్తమ సృష్టితో సంతుష్టురాలవై మా సమీపమునికి రము. మృత్యువును కూడా నశింపచేయుదనవు, వేదముల ద్వారా స్తుతింపబడినదనవు, విష్ణుశక్తివి, స్కాందమాతవు అనగా శివశివశక్తి, సరస్వతి, బ్రహ్మశక్తి, దేవమాత, అదితి, దక్షకన్య సతి, పాపనాశిని, కళ్యాణదాయిని వగు భగవతికి మేము ప్రణమిల్లుచున్నాము. మేము మహాలక్ష్మిని ఎరుగుదుము. సర్వశక్తి స్వరూపిణి ఆ దేవిని ధ్యానించేదము. ఆ విషయం నందు జ్ఞాన ధ్యానములతో ఆ దేవి మమ్మల్ని అసక్తులునుగా సూక్ష్మ రూపంతో విరాజమానురాలు జాగృత రూపముతో శోభలోలికడి జనని నీకు నమస్కారము. బ్రహ్మమూర్తిని ధరించి నీకు నమస్కారము. నిన్నెరగకపోవటం వలన త్రాటి యందు సర్పభ్రాంతి వలె మిథ్యా జగత్తు కనిపించుచున్నది. నిన్నెరుగుటతోటనే భ్రాంతబుద్ధి నశించును. అట్టి భగవతి భువనేశ్వరి చరణములకు మేము తలలు వంచి నమస్కరించుచున్నాము. తత్పదమునకు లక్ష్యార్థము నీవు. నీ రూపము చిన్మయము, అఖండ ఆనందమూర్తిమంత రూపము నీవు. నీవు వేదములకి తాత్పర్య భూమికగా పరిగణింపబడదు. అట్టి భగవతి భువనేశ్వరికి మేము ప్రణామములు గావించుచున్నాము. పంచకోశమే గాక మూడు అవస్థలకును సాక్షివి నీవే. నీ వల్లనే త్వం పదమును పదే పదే లక్ష్యంగా చేసుకొని ఉన్నాము. అట్లే ప్రత్యాగాత్మ రూపమైన భగవతి భువనేశ్వరికి మేము ప్రణమిల్లుచున్నాము. ప్రణవ రూపమైన దేవికి నమస్కారము. హ్రీంకారమూర్తి అయిన దేవికి ప్రణామములు. నానా మంత్రమయ్యే నీకు నమస్కారము. కరుణామయి దేవి నీకు పదే పదే నమస్కారం. ఇట్లు దేవతలు స్తుతించగా మణిద్వీపమందు విరాజమానులై ఆనందమగ్నమగు భగవతి జగదంబ పికవచని మధురముగా పలికెను. పికవచని అంటే తెలియదు, సరే ఎనీవే. అప్పుడు శ్రీదేవి మాట్లాడుతున్నారు అనమాట. దేవతలారా, మీరు ఏ ప్రయోజనం ఆశించి చటుకు వచ్చిరో తెలుపుడు. నేను భక్తుల కోరికను తీర్చు కల్పవృక్షమును వరంలో వసుగుట నా సహజ లక్షణము. నేనుండగా భక్త పరాయణులకు మీరు చింతించవలసిన అవసరం లేదు. నేను నా భక్తులకి ఈ దుఃఖంతో కూడిన సంసార సాగరం నుండి ఉద్ధరించదు. మహానుభావులైన దేవతలారా, మీరు నా ప్రతిజ్ఞను సత్యమని తలంపుడు. స్నేహపరవశైన భగవతి జగదంబ ఇట్లు పలికెను. ఆ దేవి మాటలు విని దేవతలు మిగిలిన సంతోషించిరి. రాజా, ఇప్పుడు వారు నిర్భయులై తమ దుఃఖమును వినిపించసాగిరి.
ఏమంటున్నారు దేవతలు? పరమేశ్వరి, మూడు లోకములందు నీకు తెలియనిది ఏమీనూ లేదు. నువ్వు సర్వజ్ఞురాలువు, సకల సాక్ష్య స్వరూపిణి. శివే తారకుడని పేరు గల గొప్ప దైత్యుడు రాత్రింబవళ్ళు మమ్మల్ని కష్టపెట్టుచున్నాడు. శంకరుని పుత్రుని ద్వారా అతను మరణించునన్న విషయము బ్రహ్మ నిర్ణయించారు. మహేశ్వరి, ఇప్పుడు ఆయన పత్ని లేకుండా కాలము గడుపుచున్నాడు. ఇదిను నీకు తెలియదు కాదు. మేము అల్పబుద్ధులము. సర్వజ్ఞాన సంపన్నురాలు వగు నీ సన్నిధిని ఏమని వినవించుకోగలము? అంబిక, ఇందులకే మేము వచ్చుట జరిగినది. దేవి, మీ చరణ కమలముల యందు మాకు అచంచలమైన భక్తి ఉండవలనని దేహరక్షణ కొరకే మా ఈ రెండవ ప్రార్థన. అప్పుడు వ్యాసమహర్షి చెప్తున్నారు, రాజా, దేవతల మాటలు విని భగవతి పరమేశ్వరి పలికెను. దేవతలారా, గౌరీ అనే పేరుతో నా శక్తి ఖ్యాతి వహించినది. ఆమె హిమాలయని ఇంట ప్రకటితగును. భగవంతుడగు శివునితో ఆమెకు సంబంధం కలుగునట్లు మీరు ప్రయత్నం చేయుడు. ఆ దేవి మీ కార్యమును నెరవేర్చును. ఆమె చరణ కమలములందు మీ భక్తిని కుదుర్చుకుని ఉండవలను. హిమాలయుడు కూడా భక్తితో నన్ను ఉపాసింపవలను. అతని ఇంట గౌరి జన్మించును. ఆమె నాకు మిగిల ప్రియమైనది. మీ అభీష్టము నెరవేరుగాక. రాజా, హిమవంతుడు కూడా పరమేశ్వరి కృపాపూర్ణ వచనములు వినుచుండెను. అతని గొంతు బొంగురు పోయెను. కనుల నుండి నీరు స్రవించుచుండెను. దేవి ఇట్లు పలికెను. జగదాంబ, దేవితో ఆయన హిమవంతుడు చెప్తున్నాడు, జగదాంబ, నీ మీద నాకు అపారమైన దయ కలదు. సారీ, క్షమించాలి, నా మీద నీకు అపారమైన దయ కలదు. నన్ను అందరికంటే గొప్ప వ్యక్తిని చేయుటకు నువ్వు ప్రయత్నించుచున్నావు. ఇదేమిటో జడ పర్వతమునగు నేనెక్కడ? సద్రూపువు చిన్మయివి భగవతివి నీవెక్కడ? అనఘురాల, నేను 100 జన్మలు అశ్వమేధ యాగములు చేసినను, నిన్ను ధ్యానించినను నేను నా తండ్రి నగుట పూర్తిగా అసంభవము. ఇది నీ యొక్క అహైతుక కృపయే. ఇప్పుడు జగత్తునందు నా కీర్తి వ్యాపించును. జగదంబ హిమవంతుని పుత్రికే అని ప్రజలు చెప్పుకుందురు. ఎవరి ఇంట భగవతి జగదంబ కన్యకగా ప్రకటితమగును అట్టి వానిని ఎవ్వరితోనూ పోల్చలేము. అతడు మిగిలిన సౌభాగ్యవంతుడగును, ధన్యవాదములకి పాత్రుడగును. ఆ తల్లి ఉదరం నందు కోట్ల కొలది బ్రహ్మాండములు విరాజమానులై ఉన్నవి. నా పితరులు కూడా పుణ్యాత్ములగుదు. వారి వంశం నందు నా వంటి పుత్రుడు ఉదయించు. ఆమె నివసించుటకు శ్రేష్ఠ స్థానం ఎచ్చట కలదో నేను ఎరగను. తల్లి, నీవు స్నేహవశమున దయతో నాకు గౌరికి తండ్రి వగు సదవకాశము ప్రసాదించితివి. అటులనే సకల వేదాంతములకు సిద్ధాంత రూపమగు నీ స్వరూపము కూడా వర్ణించు. పరమేశ్వరి, నాకు భక్తిని, యోగమును, స్మృతి సంబంధమైన జ్ఞానమును లభించుట కూడా నీ కృప మీదే ఆధారపడి ఉన్నది. అప్పుడు వ్యాసమహర్షి చెప్తున్నారు, రాజా, హిమవంతుడి మాటలు విన్న భగవతి జగదంబ ముఖము కమలముతో ఆనందంతో వికసించెను. ఆ దేవి శృతులయందు దాగి ఉన్న రహస్యమును ప్రతిపాదించుటకు ఉద్యుక్తురాలయ్యను. అప్పుడు చెప్తున్నారు శ్రీదేవి అనమాట, దేవతలారా, సాధారణంగా నా మాటలు వినుడు. వాటిని వినుటతోనే మీరు నాకు మీకు నా సారూప్యమును సిద్ధించును. ఓ పర్వతరాజా, ఈ సృష్టికి పూర్వం నేను ఒక్కతినే ఉంటిని, ఇతరం ఏదీనూ లేదు. అట్టి నన్ను ఆత్మరూపమని, చిత్తని, ఆనందమయ పరబ్రహ్మమని, జ్ఞానమని అందురు. ఆత్మ అనుమానమునకు, సర్వలక్షణములకు, ఉపమానములకు, జనన మరణాది వికారములకు అతీతము. ఆ రూపం నుండి ఒకానొక శక్తి స్వయముగా ప్రకటితమయ్యను. దానికి మాయ అని పేరు వచ్చును. ఆ మాయ సత్తును కాదు, అసత్తును కాదు. సదసత్తుల భేదము లేని ఒకానొక విలక్షణమైన వస్తువే అది. అగ్ని యందు ప్రకాశము, చంద్రుని యందు వెన్నెల, రవి నుండి కిరణములు వెలువడినట్టు మాయ నా ఆత్మస్వరూపం నుండి సహజముగా ప్రకటితమగును. అది నా శక్తి యొక్క అంశే. శక్తి నిశ్చితముగా నా సహచరుని తలంచవలను. జీవుల జనన మరణములు ఆ శక్తి యొక్క కర్మలే. ప్రళయకాలమున ఏ కొంచెం కూడా భేదము లేదు. అన్నీయును ఆ శక్తి యందు లయమయ్యను. అది నా శక్తియే. దాని సహయోగమున నేను బీజరూపంగా పరిణితనైతిని. ఆ శక్తియే అప్పుడు నాకు ఆధారము, ఆవరణము. అందువలన దాని యొక్క కొద్దిపాటి దోషము నా యందు ప్రవేశించను. నా బీజాత్మక రూప చైతన్యము బ్రహ్మ సహయోగంతో నిమిత్త కారణమయ్యను. ఈ ప్రపంచ పరిణామములు మాయా సమవాయ కారణమగునని చెప్పబడును. కొందరు ఆ శక్తిని తపమని చెప్తురు, మరి కొందరు తమమని, కొందరు జడమని కూడా పలుకుచుందురు. శైవ కొంచెం ఉండండి, ఇక్కడ పోయింది. వన్ సెకండ్, ఇక్కడ మిస్ అయింది. One second, right. Okay, now I got it. ఒక్క నిమిషం ఉండండి. అరే రైట్ రైట్. మంది కొందరు తమము జడమని కూడా పలుకుతుందరు. శైవ శాస్త్ర తత్వదార్శనికులు ఆ శక్తిని జ్ఞానమని, మాయని, ప్రకృతిని ప్రధానమని, జ్ఞానమని, మాయమని, ప్రకృతమని, ప్రధానమని, శక్తి అని, అజాయని వివిధములుగా పలుకుచుందురు. అలాగే శైవాగమ విశారదులు దీనిని విమర్శ ఎందురు. వేదార్థతత్వ నిపుణులు దీన్ని అవిద్య అని వచింతురు. ఇట్లు మాయవికి నిగమాగమములందు అనేక నామములు కలవు. మాయ దృశ్యమగుట వలన జడమని, జ్ఞానమును నశింపు చేయుట వలన అసత్తు మిథ్య అని అందురు. చైతన్యము దృశ్యము కాదు, అది చూచుటకు వీలైనచో జడమని చెప్పుదురు. చైతన్యము స్వయం ప్రకాశకము, ఇతర దేని వలనను ప్రకాశితము కాదు. కొందరు ప్రకాశమే ప్రకాశమని కలగజేయునని చెప్పుచుందురు. ఇట్లు కాదు, ఇందు అవస్థాన దోషం ఏర్పడును. ఒకే కాలమున ఒకే వస్తువుకు కర్తృత్వము కర్మత్వము ఉండదు. కనుక చైతన్యము దీపం వలె స్వయం ప్రకాశకమని తెలుసుకొనవలెను. నా రూపము స్వయం ప్రకాశకము. పర్వతరాజా, ప్రకాశము ఇతర నభివ్యక్తము, ఇతరుల ఇతరులను అభివ్యక్తము చేయుటలో ఇలా అన్నమాట. ఓకే, ఇతరులని అభివ్యక్తము చేయుటలో ఉపయోగపడును. అందువలన ఈ జ్ఞాన స్వరూపము నిత్యము సత్యము. జాగృత స్వప్న సుషుప్తులందు దృశ్యమునికి వ్యభిచార దోషం అనగా అన్ని కాలమునందును లేకపోతే కలుగును. కానీ దివ్య జ్ఞానమునకు ఎప్పుడూ వ్యభిచారముగునది అనగా అన్ని కాలమునందు ఉండకుండుట లేదు. శాస్త్రం ఎరిగిన వారు జ్ఞానము నిత్యమని, పరమ ప్రేమకు నిలయమని, అది సచ్చిదానంద రూపమని చెప్పుదురు. ఈ ఆనందము పరమ ప్రేమ ఎందే ఉండు కనుక నేనున్నాననుట కంటే నేను బాగున్నానని చెప్పుట సమంజసం అనిపించును. అందువలన జగము మిథ్యయని చెప్పబడును. ఇక్కడ చచ్చింది ఇది కనుక రైట్ జగన్ నాకు సారీ. అందువలన జగము మిథ్యయాగుట వలన నాకు సంగదోషం లేదు. అందువలన నా రూపమునందు పరిచ్ఛన్నత కూడా సిద్ధించును. జ్ఞానం ఎప్పుడునూ ఆత్మధర్మము కాదు, లేకపోయినచో అందు జడత్వము చోటు చేసుకోను. జ్ఞానము యొక్క ఏదో ఒక అంశం నందు జడత్వము దాగి ఉన్నదని ఎప్పుడునూ చూడలేదు, ఇక ముందు కూడా చూడలేము. అట్లే చిద్ధర్మము యొక్క విషయం నందు కూడా అవగతము చేసుకొనవలెను. చిద్ధర్మము నందు రెండవ చిత్ ఏమి ఉండును? ఆత్మ జ్ఞానరూపము సుఖము నొసుగునది, సత్యము సంపూర్ణమైనది, సాంగత్యం లేనిది, దైవరహితమని సిద్ధమగును. అట్లే ఆత్మ పిదప పని మరియు కర్మతో సంబంధముంచుకొను తన మాయ వెంట నుండి పూర్వము అనుభవించిన సంస్కారములు కాలకర్మల యొక్క విపాకము తత్వ సంబంధమైన అజ్ఞానవశమున సృష్టి చేయు సలంపుతో శరీరము ధరించును. హిమాలయ, నేను నా రూపమును పరిచయము చేసి తిని ఈ రూపము అలౌకికము, అవ్యాకృతము, అవ్యక్తము. అట్లనే మాయాసబలం కూడా. దీనిని సకల శాస్త్రములందు సకల కారణములకును కారణమని, తత్వములకు మూలమని, సచ్చిదానంద విగ్రహమని తెలుపబడినది. ఈ దివ్య రూపము సకల కర్మల సముదాయము, స్వేచ్ఛగా జ్ఞానమును ఆశ్రయించును. హ్రీంకార మంత్రవచనము హ్రీంకార మంత్రవాచ్యము అటులనే అద్వితీయము. ఓకే. నా ఈ రూపముతో శబ్ద తన్మాత్రకమైన ఆకాశము, స్పర్శ తన్మాత్రకమైన వాయువు, రూప తన్మాత్ర యొక్క తేజస్సు క్రమముగా ఉత్పన్నమగును. దీని తర్వాత రసాత్మక జలము ఉత్పన్నమగును. తదుపరి గంధంతో కూడిన పృథ్వీ ప్రకటితమయ్యను. ఆకాశం నందు కేవలము ఒక గుణము శబ్దమై ఉండను. శబ్దము, స్పర్శ ఈ రెండు గుణములుగా వాయువు నందు ఉండును. స్పర్శ, రూపము, విజ్ఞ పురుషుడు ఈ మూడు గుణములతో కూడినది తేజస్సు అని చెప్పబడినది. శబ్ద, రూప రస సారీ శబ్ద స్పర్శ రూప రసగంధములు ఈ 5 గుణములతో కూడిన పృథ్వీగా చెప్పబడును. వాటి ఓహోహో ఇది మళ్ళీ సాంఖ్యంలోకి వచ్చిందా? Got it, got it, okay, right, okay. వాటి నుండి ఏ మహతత్వము ఉత్పన్నమయ్యనో దానికి లింగం అని చెప్తారు. ఇదే ఆత్మ యొక్క సూక్ష్మ శరీరము. దీన్ని సర్వాత్మయని చెప్పుదురు. ఈ జగత్తు బీజరూపమున స్థితమై ఉన్నది. దీని నుండి ఒక లింగదేహము ఉత్పన్నమగును. ఇంతకు మునుపు చెప్పినది అవ్యక్త పరబ్రహ్మ యొక్క కారణ శరీరము. తదనంతరము పంచీకరణ మార్గమున 5 స్థూలభూతములు ఉత్పన్నములయ్యను. వీటి స్థితిని గూర్చి వర్ణించెదరు. పైన చెప్పిన 5 భూతములందు ప్రతి ఒక్క దానిని 2 భాగములుగా విభజింపబడినది. తదుపరి ఒక్కొక్క దానిని 4 4 భాగములుగా వేర్వేరు చేయబడినవి. అన్నిటికీ ఒక్కొక్క ఇతరాంశ ఉండును. దీనిని జోడించుట వలన అవన్నీయును 5 5 భాగములుగా సిద్ధమగును. ఇదే కార్యరూపమున పరిణతి చెంది విరాట్ దేహమును సిద్ధమగును. ఇదే పరమాత్మ యొక్క స్థూల దేహము. పంచభూతముల సర్వ సత్వాంశతో శ్రోత మొదలగు 5 జ్ఞానేంద్రియములు ఉత్పన్నములైనవి. రాజేంద్ర, ఈ సకల ఇంద్రియములు పరస్పరము సంబంధం కలిగి ఉన్నవి. వృత్తి భేదములతో చూడండి, ఇక్కడ మిస్ అయింది. వృత్తి భేదంతో 4 విధములైన ఒక అంతఃకరణము ఉత్పన్నమైన ఇది సంకల్ప వికల్పములు చిక్కుకుని చిక్కబడి ఉండదు. అప్పుడు ఆ అంతఃకరణమును మనస్సు అని చెప్పుదురు. సంశయరహితమైన నిశ్చలమైన వస్తువును తెలుసుకున్నట్టుకు యోగ్యత ప్రాప్తించినప్పుడు అంతఃకరణము బుద్ధి అని చెప్పబడును. అనుసంధాన వృత్తి కలుగగా అంతఃకరణమునకు చిత్తమని పేరు వచ్చును. స్వరూపమునందు అహంకార వృత్తి ఉత్పన్నముగాగా ఈ అంతఃకరణమును అహంకారమని పలుకుదురు. పంచమహాభూతములు రజోంశమున వాగాది కర్మేంద్రియములు ఆవిర్భవించును. వీటన్నిటికీ పరస్పర సంబంధములు. వీటి రజోంశమున ప్రాణాది పంచవాయువులు కలుగును. ఆ వాయువులతో ప్రాణము హృదయము ఉండును. అపానము గుహ్యమునందును, సమానము నాభియందును, ఉదానము కంఠమునందును, వ్యానము సమస్త శరీరమునందును విరాజమానయుండును. ఇట్లు 5 జ్ఞానేంద్రియములు, 5 పంచేంద్రియములు, బుద్ధితో కూడిన మనసు, ఇవి 17 అవును. ఇవి సూక్ష్మ శరీర రూపంలో పరిణితమగును. ఇవి ఏ సూక్ష్మ శరీరము లింగ శరీరము అని చెప్పబడును. అందలి ప్రకృతి రెండు విధములుగా నుండును. అందులో సత్వాత్మకమైన ప్రకృతి మాయగా, గుణాత్మకము ప్రకృతి అవిద్యగా పేర్కొనబడినది. దాన్ని ఆశ్రయించిన దానిని రక్షించినది మాయా అనబడును. మాయా అందలి పరమాత్మ ప్రతిబింబమును ఈశ్వరుడు అందురు. ఆ ఈశ్వరునికి పరబ్రహ్మ యొక్క సంపూర్ణ జ్ఞానముండును. ఆ ఈశ్వరుడు సర్వజ్ఞుడు, సర్వమునికి కర్త, సర్వముని అనుగ్రహించిన వాడు అన్నారు. పర్వతరాజా, మలినము సత్వ ప్రధానమునందు ప్రతిబింబాత్మయై పరమాత్మ ఉండు. అట్టి ప్రతిబింబమును జీవుడని చైతన్యమని అందరు. జీవుని యందు సకల సుఖ దుఃఖములు భాసిల్లుచుండును. మనువు చెప్పిన ఈ మూడు శరీరములతో ఈశ్వరునికి జీవునికి ఇతరులకి ఇరువురికి సంబంధం ఉండదు. ఈ ఇరువురికి విద్య వలన మూడేసి దేహములుండును. తమ తమ మూడు దేహములందు వీరికి అభిమానములు. అందువలన వీరికి మూడేసి పేర్లు గలవు. కారణ దేహాభిమానుడైన జీవుడు ప్రాజ్ఞుడు అని పిలువడు. సూక్ష్మదేహాభిమానుడైన జీవుడు తైజస్సు అనబడు. స్థూల దేహాభిమానముడైనప్పుడు విశ్వుడు అని పేర్కొందరు. ఇదే విధంగా ఈశ్వరుని పైన చెప్పిన అభిమానములు వరుసగా ఈశుడు, సూత్రాత్మ, విరాట్టు అని చెప్పుదురు. వీరిరువులో జీవుడు వృష్టి రూపుడు, వృష్టి దేహాభిమానుడు, ఈశ్వరుడు సమిష్ట దేహాభిమాని. ఆ సర్వేశ్వరుడు కేవలము జీవులను అనుగ్రహించు కోరిక కలిగి ఉండు. తన కోరికను సాధించుటకు పరమేశ్వరుడు ఈ విశ్వమును చిత్ర విచిత్రముగా తన ప్రభావంతో రచించును. ఈ విశ్వము జీవుల యొక్క భోగ భాగ్యములకే నిలయము. అతడి ఈ సృష్టినంతయు నా శక్తి ప్రేరణ చేతనే నా యందు ఉన్నవాడై రచించుచుండును అంటూ మనకి 31, 32 అధ్యాయాలు మనకి ఇంతటితోటి మనకి సమాప్తమయ్యాయండి. సో మనం ఏం చేద్దామంటే ఈ రోజుకి ఈ సెషన్ ఇలా క్లోజ్ చేసి మళ్ళీ రేపు ఇదే శ్రీమద్దెవీ భాగవతంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.